Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి అందరికీ ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై సారీ ముప్పైవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ, కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. నా ఇది కొంచెం లేట్ అయిపోయింది నా అప్ ఇది తొమ్మిదో పదికి అలా అప్లోడ్ చేయాల్సింది. కొంచెం వర్క్ వల్ల నేను కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. కలకడ, కోలార్ ధరలు. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తున్న థర్డ్ క్వాలిటీలో పదహైదు కేజీల బాక్సులు రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Two hundred rupees to three fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. Four hundred rupees to five fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలకడం జరిగింది కలకడలో. Five fifty rupees to six fifty rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందల డెబ్బై రూపాయలు అయితే ఒక ఐటమ్ టాప్ రేట్ పడింది. ఆరు వందల అరవై రూపాయల నుంచి ఏడు వందలు ఏడు వందల డెబ్బై రూపాయలు టాప్ రేట్లు పడినాయి. అక్కడక్కడ మాత్రమే ఈ రేట్లు అయితే పడ్డాం. యావరేజ్గా అంతా మార్కెట్ అంతా నాలుగు వందల నుంచి ఆరు యాభై వరకు అయితే కలకడ పలికింది. ఇక కోలార్, కోలార్లో పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to two fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. Two fifty rupees to four fifty rupees second quality. ఇక కోలార్లో ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు పలకడం జరిగింది. Four fifty rupees to five fifty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందలు అయితే టాప్ రేట్ పడింది. Six hundred rupees top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.